ఏం పేరు మీ పేరు?
రమేష్ నా పేరు.
గడిచిన 5 సంవత్సరాల్లో ప్రభుత్వం పాలన తీరు మీకు ఎలా అనిపించింది?
బాగానే ఉంది, మంచిగా ఉంది. ఇతను చేసే పాలనని ఏకంగా ఎన్నాళ్ళు ఎవరి వల్ల తీసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు డైరెక్ట్ గా ఎవరి ఖాతాల్లో వాళ్ళకి డబ్బులు జమ చేయడం, పెన్షన్లు పెంచడం, అన్ని విధాలుగా పాలన బాగానే ఉంది.
రైతులకు కానీ పేదలకు కానీ
రైతులు కానీ అన్నిట్లు కానీ అందరూ కూడా ఎవరు కూడా ఏ పథకాలు అనేది కూడా అంత స్వయంగా వాళ్ళ ఇంటి వాళ్ళ చేతికి అందించిన పథకము, వాలంటరీ సహకారం అంత బాగానే పనికొచ్చింది.
గ్రామ సచివాలయం ఇది మీది ఇదే ఊరా?
అన్ని బాగానే ఉన్నాయి. మాది టెక్కలి,
టెక్కలి.
తులసిపల్లి మాది.
కరోనా టైంలలో మీకు ఎలా కనిపించింది ప్రభుత్వం పనితీరు?
కరోనాలో పర్లేదు. కరోనా టైంలో కూడా ఇంటింటికి డబ్బులు ఇవ్వడము, వాలంటీర్లు తెచ్చి సహకరించడము, బాగా కరోనా టైంలో కూడా జగన్ పరిపాలన బాగా ఉంది.
ఇది పేదవారి పాలన అంటారా? పేదవాళ్ళకి
పర్లేదు, పేదవాడికి మధ్య తరగతి వాడికి వినియోగించుకున్నట్టు పర్లేదు, బాగానే పెట్టాడు.
ప్రతిపక్షాలు మరి ఓన్లీ ఈ పథకాలు, ప్రతిపక్షాలు ఈ పథకాలు ఓన్లీ ysrcp వాళ్ళకే వస్తున్నాయి, మిగతా పార్టీ వాళ్ళకి ఇవ్వట్లేదు అని.
అలాగేం లేదు, అందరు ఈసీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరికి కూడా పథకాలు సమానంగా ఇచ్చాడు.
ఇప్పుడు అన్ని పార్టీలు అన్ని కూటమి చెంది ysrcp మీదకి పోటీకి సిద్ధంగా ఉన్నాయి కదా, మరి ఏమన్నా
అది గెలుపు ఓటమి అది కామన్, అది ఎవరైనా మనం ఏం చేయలేము. కానీ మన ప్రజల్లో అర్థం చేసుకొని ఈ పలానా వ్యక్తికి వేస్తే మంచిదని మనం గుర్తుంచుకుంటే మంచిది.
మీరు మీ అభిప్రాయం చెప్పండి, వచ్చే ఎన్నికల్లో ఏ ప్రభుత్వం వస్తే ఇంకా బాగుంటది ఆంధ్రప్రదేశ్ అని మీరు అనుకుంటున్నారు?
జగన్ వస్తే బాగుంటది.
జగన్ గారు వస్తే. Okay, thank you.
ఎవడింట్లో ఆడే ఉన్నాడు. కానీ ఇక్కడ ఈ నియోజకవర్గానికి దువ్వాడ మా ఊళ్ళంటూ కూడా తిరిగి, గ్రామాలంటూ కూడా తిరిగి ప్రతి ఒక్క విషయానికి ఆయన ముందడుగేసి, ఆయన ఇంకా కరోనా పడిపోయి కూడాను, ఆ కరోనా టైంలో కూడా ప్రజల ముందునే ఉన్నాడు అతను. ఈ ఎర్రన్నాయుడు, అచ్చెన్నాయుడు, అచ్చెన్నాయుడు కొడుకు ఎవ్వరూ మాకు కనిపించలేదు, ఏనాడు మాకు కనిపించలేదు. ఈ రోజు 60 సంవత్సరాలు ఏకతాటిగా ఇక్కడ ప్రెసిడెంట్ అవుతారు అంటే మన సంపతరావు రాగారావు మంచితనం బట్టే కదా. ఎవరి దగ్గర పావులా తీసుకోవడం కానీ, ఎవరికి లంచం తీసుకోవడం కానీ అవసరానికి వాడుకోవడం తప్ప ఒకనాడు ఒకరి దగ్గరే ఆయనకి వాడుకోవడమే కానీ ఆయన మనకు వాడుకోవడం అంటే ఇంతవరకు జరగలేదు, 60 సంవత్సరాలు జరగలేదు. ఇది మాకు జరుగుతున్నటువంటి మంచితనము. మా నియోజకవర్గంలోనైతే ఎర్రన్నాయుడు, అచ్చెన్నాయుడు ఎటువంటి మాకు సహకారం చేయలేదు ఇప్పటి వరకు కూడా. ఇక ముందుట కూడా మరి చేయలేరు వాళ్ళు. మా 14 సంవత్సరాలు వాళ్ళ పరిపాలనలో ఉన్నది.
వాళ్ళ పరిపాలనలో మాకు ఎక్కడా కనిపించలేదు, మాకు ఏది చేయలేదు అసలు. మా టెక్కలి నియోజకవర్గంలో పలానా దగ్గర చేసినామని మాకు చెప్పమనండి, మాకు చూపించమనండి. ఎక్కడికెక్కడే సారవకోట మండలము బంజీరిపేట ఉంది. ఆ బంజీరిపేటలో ఎప్పుడు వెళ్ళి ఏటైనా చేశాడు అతను? ఏం చేయలేదు. మాకు మళ్ళీ జగన్ ప్రభుత్వం వస్తే అన్నీ మంచి జరుగుతాయి, అందరికీ మంచి జరుగుతుంది, మాలాంటి పేదోళ్ళకి కూడా మంచి జరుగుతుంది. మరి ఇంకా వేరే ప్రభుత్వం ఏదొచ్చినా జరగదు సార్.
మేము పక్కా మేము అధికారంలోకి వస్తామనేసి ధీమా వ్యక్తం చేస్తూ డైరీ మెయింటైన్ చేస్తున్నారు. మరి నారా లోకేష్ గారు దానికి ఏమంటారు?
నారా లోకేష్ గారు డైరీ మెయింటెనెన్స్ చేస్తే ఆ డైరీ మిగిలిపోద్ది సార్, ఏమి లేదు, ఎక్కడేం లేదు. ఒక్కొక్కటి తెలిసిన మేరకు, నాకు తెలిసిన మేరకు అయితే వాళ్ళు చేసి వాళ్ళు ముందుకు వస్తారని అయితే గ్యారంటీ అయితే ఏమి లేదు. ఏదో చెప్తారు, ఇప్పుడు మీరు వచ్చి మాకు అడుగుతారు, మేము చెప్పినట్టే వాళ్ళు చెప్పుకొని వెళ్ళిపోతారు, అంతేగాని ఏం చేసింది అయితే ఏం లేదు, ఏమి ఉండదు, ఎవరికి ఉండదు సార్.
ఎటువంటి ప్రభావం ఉండదు పవన్ కళ్యాణ్ గారి ప్రభావం.
కానీ పవన్ కళ్యాణ్ వాళ్ళ అన్నగారు 18 సీట్లు సంపాదించారు. పవన్ కళ్యాణ్ మొన్నటిసారికి ఎన్ని సీట్లు సంపాదించారు? ఆయన నిలుచున్నదే గెలుచుకోలేకపోయారు. ప్రజలకు మరి ముందుకు తీసుకొచ్చి ప్రజలకు మంచి చేస్తారనేసి అయితే ఎలాగనుకుంటాను మీరు కానీ మేము కానీ ఎవరైనా ఆయన అయితే మీ ముందుకు వచ్చి మాటలు అమ్మడం కాదు సార్, పని చేసి చూపించాలి. మాకు ఏ ప్రభుత్వం వచ్చినా సమానికులమే, కాకపోతే వైఎస్ఆర్ ప్రభుత్వం వస్తే అన్నీ మంచి జరుగుతాయి, మళ్ళీ అన్నీ డెవలప్ అవుతాయి. అది రాకపోతే చెప్పలేం, అది ఇక నా దైవాధీనం.
Thank you sir, thank you. చెప్పండి సార్, ఈ ఐదు సంవత్సరాల పాలన మీకు ఎలాగ అనిపిస్తుంది?
నాకు 100% వైఎస్ జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడు ఆంధ్రప్రదేశ్ లో మొట్టమొదటి నాయకుడు ముఖం చూడడం అది మాకు గొప్ప విశేషం అండి. 2024లో ఆయనే సీఎం, 2028లో ఆయనే సీఎం. ఆయనకి ఓటమంతే జీవితంలో లేదు సార్. పక్క పార్టీలో ప్రతిపక్షాలు వచ్చి ఎన్నో కూసేస్తారు, పోతారు, వెళ్ళిపోతారు. ప్రజలకి సంక్షేమ పథకాలు అందించి పేదరికము 99%కి 10% జగన్మోహన్ రెడ్డి గారు తగ్గించారు సార్. మళ్ళీ మళ్ళీ ఆయన జీవితాంతం ఉన్నంత కాలం ఆయనే రావాలని మేము కోరుకుంటున్నాం.
ప్రధాన ప్రతిపక్షాలు మేము అధికారంలోకి వస్తామని.
అవన్నీ ఒట్టివేస్తారు, అవన్నీ వేస్ట్. అవన్నీ 2024 వరకు అంటాయి, తర్వాత సైలెంట్ అయిపోయి పళ్ళకని మూసుకొని పోతాయి. 175కి 175 వైఎస్ జగన్మోహన్ రెడ్డి జెండా ఎగురుతుంది 100%, ఆయనకి తిరిగి లేదు.
పవన్ కళ్యాణ్ ప్రభావం ఏమైనా ఉండొచ్చా?
పవన్ కళ్యాణ్ ఒక హీరో సార్, సినిమాలు తీసుకోవాలి, రాజకీయ సంగతి ఆయనకి ఏం తెలుస్తుంది? ప్రజలకి బాగు చేసే నాయకుడు ఒక జగన్మోహన్ రెడ్డి, ఆయన మించిన నాయకుడు ఎవరూ లేరు. ఆయన బట్టే పార్టీ ఉంది, ఆయన ఉంటే మేమున్నాం.
ఆయనే మాకు పెద్ద బలం. మాకు ఆయుష్ పెరిగిన కారణం వల్ల ఆయనే. ఆయన ముఖం చూస్తే మాకు ఆయుష్ శాఖ తగ్గిపోత పెరుగుతుంది, తగ్గట్లేదు. ఆయనే మా దేవుడు, ఆయనే మా ప్రపంచం అని మేము అనుకుంటాను. మరి మీరేమనుకుంటారో మాకు తెలియదు.
రైట్ అన్న, thank you.
Right.
Please subscribe Dot News.